రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు అధికారంలోకి వస్తారనుకుంటున్నారు మీరు?
రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాబోతున్నారు.
ఎందుకంటారు?
నూటికి నూరు పాళ్ళు.
ఎందుకంటారు?
ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాయమాటలు చెప్పి ఒక్కసారి ఓటు గెలి వేయండి గెలిపించండి నన్ను అని చెప్పాడో, ఆ ఒక్కసారి ఓటు వేసినందుకే ఈ జనానికి చుక్కలు చూపించాడు. చుక్కలు అరుంధతి నక్షత్రం అంటారే, కనప పెళ్ళప్పుడు చూపిస్తారు కనపడినటువంటి అరుంధతి నక్షత్రాన్ని. అలాగే ఈయన ఏం చేశాడంటే రాగానే మద్యపానాన్ని నిషేధాన్ని నిషేధం చేసేస్తున్నాడు. దాన్ని ఏం చేశాడు, నాలుగు రెట్లు పెంచాడు. యాభై రూపాయలు అరవై రూపాయలు దించేదాన్ని రెండు వందల రూపాయలు చెప్పి అమ్ముతున్నాడు. కరెంటు ఛార్జీలన్నీ తగ్గించేస్తున్నాడు. ఇప్పుడు ఏడు సార్లు పెంచాడు. ఇసుక దొరకనీయకుండా ఇతర రాష్ట్రాలకు అమ్ముకున్నాడు. కొన్ని లక్షల మంది అసంఘటిత కార్మికులకి పను లేకుండా పోయింది. రెండోది జాబులు లేవు, ఉన్న కంపెనీని తరిమేసాడు. లక్షలాది పది లక్షల చిల్లర పది లక్షల కోట్ల చిల్లర అప్పులు చేశాడు. ఈ అప్పులన్నీ ఏం చేశాడు, అసలు అసెంబ్లీలో కూడా బడ్జెట్లో కూడా పెట్టకుండా ఏం చేశాడో తెలియదు. అసలు అతనిది ఉద్యోగస్తులకి అన్యాయం చేశాడు. అసలు ప్రతి కుటుంబంలో పని ఉండాలి ముందు. పని ఉన్నప్పుడు బతకడానికి రేట్లు పెరిగినా కానీ ఏదో రకంగా బతకగలుగుతారు. అటేమో పనులు లేకుండా చేశాడు రాష్ట్రం మొత్తం మీద. రెండో వైపు ఏమో ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. సామాన్య మానవుడు బతకడం కష్టం అయిపోయింది. పిల్లలకి ఉద్యోగాలు లేకుండా పోయినాయి, కంపెనీలు లేవు, తేకపోగా ఉన్న కంపెనీలు పంపించడం ద్వారా ఒకటి. రెండోది రాష్ట్రం మొత్తం లిక్కరమయమే కాకుండా గంజాయి గంజాయి విస్తృతంగా ఏ బడ్డీ కొట్టు దగ్గర చూసినా కూడా గంజాయికి పిల్లలు అలవాటు పడే పరిస్థితి వచ్చేసింది. కుటుంబాల్లో చిన్న సన్నకారు దగ్గర నుంచి మొత్తం అంత అన్ని వర్గాల ప్రజల్ని వేధింపులకు గురి చేశాడు. కామన్ మ్యాన్ అనేవాడు ఎవడు కూడా బతకడానికి మాట్లాడేటువంటి స్వేచ్ఛ లేకుండా పోయింది. ఎక్కడ ఎవరు మాట్లాడినా లక్షలాది మంది మీద కేసులు పెట్టేశాడు. రాష్ట్రం మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటాడు, రాష్ట్రం మొత్తం థర్టీ సెక్షన్ అంటాడు. కంటిన్యూగా ఎవరు ఇళ్లలో నుంచి రా రావటానికి వీలైనటువంటి పరిస్థితి కల్పించాడు. ఎంప్లాయీస్ జీపీఎఫ్ వారంలో రద్దు చేస్తా అన్నాడు. అదేమిటో దాని గురించి నాకు తెలియక నేను చెప్పానంటాడు. ఈ రకంగా అన్ని వ్యవస్థల్ని అన్నిటినీ కూడా నిర్వీర్యం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అమరావతి రాజధాని ఊపిరి తీర్చాడు. బ్రహ్మాండంగా ఎదిగేటువంటి దాన్ని పోలవరం ప్రాజెక్టు జీవనాడి ఈ రాష్ట్రం మొత్తానికి కూడా పోలవరం ప్రాజెక్టు కనుక పూర్తి చేసుకోగలిగితే రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు మొత్తం అన్ని జిల్లాల్లో కూడా రైతాంగానికి పంటలు పండి తాగునీరు సాగునీరు కూడా పరిశ్రమలు కూడా వచ్చేటువంటి పరిశ్రమని దెబ్బతీసాడు. కంప్లీట్ దాన్ని ఒక బ్యారేజీ టైపుగా ఒక దీనిగా తయారు చేశాడు. అట్లాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని తీసుకెళ్ళి అమ్మకానికి పెట్టే దాంట్లో ఇది చేశాడు. రాష్ట్రంలో ఉన్న పోర్టులన్నింటినీ కూడా అదానీలకి ధారాదత్తం చేశాడు. రాష్ట్రం మొత్తాన్ని కూడా చిన్నాభిన్నం చేసేసి ఏదైతే కామన్ మ్యాన్ బతకలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. రెండోది, ఎవరి అనేక లక్షల మంది కరోనా తర్వాత కొత్త కొత్త జబ్బులతో బాధపడేటువంటి జనానికి ఆరోగ్యశ్రీని కంప్లీట్ ఏ హాస్పిటల్లో కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లా.
అసలు ఈ సమస్య కాదు, ఆ సమస్య కాదు, మొత్తం అన్ని సమస్యలే. బతకటమే కష్టమైపోయింది. ఎట్లా వస్తాడు?
మరి జన
Like and subscribe Eagle Media Works.